హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి ఇది ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న హౌస్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే ఉందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి హయాత్ నగర్లోని లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర అయితే ఉందండి. మీకు క్లియర్గా లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ కనబడుతుంది కదా, ఇది మెయిన్ రోడ్డు, దీని దగ్గరలో హౌస్ అయితే ఉంటుందన్నమాట. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. పెద్ద మీకు పార్కింగ్ కనబడుతుంది, క్లియర్గా చూడొచ్చు. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్, ఎవరు ఉండట్లేదండి. ఓనర్ అయితే ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయారు, అందుకనే sale చేయడం జరుగుతుంది. ఇది టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది పెద్ద పార్కింగ్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మీకు టూ కార్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, మల్టిపుల్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. క్లియర్గా మీరు చూడొచ్చు. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ కూడా, సంప్ కూడా అవైలబుల్ ఉంది. బోర్ లేదండి, బోర్ వేసి ఇస్తారనమాట ఈ హౌస్కి. అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా వస్తుందండి. ఈ ఏరియాకి మీకు డ్రింకింగ్ వాటర్ ఎటువంటి ప్రాబ్లం లేదు, వాటర్ సమస్య లేదు. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. హయత్ నగర్ బస్ స్టాప్కి ఏదైతే విజయవాడ హైవేకి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ అండి ఇది. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు, సేమ్ యాజ్ ఇది ఇది హౌస్ అండి. ఇది హౌ మనకి హౌస్ వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. ఫేజింగ్లో మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. చుట్టూతా మీకు కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను కదా గేట్ అనేది. ఈ రెండు వందల గజాల్లో ఉన్న హౌస్ అండి ఇది. చాలా ఫ్యామిలీస్ అయితే సెటిల్ డౌన్ అయి ఉన్నారు. క్లియర్గా మీరు చూడొచ్చు. ప్రశాంతమైన వాతావరణము, సిటీకి దగ్గరలో. అలాగే మీకు లొకేషన్ పరంగా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అనమాట. క్లియర్గా లోపల కూడా నేను చూపిస్తాను. ఇది టూ బిహెచ్కే హౌస్ అండి. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అనమాట. Two B H K house, two bedrooms, hall, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ సపరేట్గా అయితే ఉంటుందన్నమాట. ఇది క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఓపెన్ చేసిన డోర్ ఫస్ట్ బెడ్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా అయితే ఉంటాయి. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వద్దాం. రెండు వందల గజాల్లో కట్టిన హౌస్ అండి. థర్టీ బై సిక్స్టీ సైజ్ అయితే ఉంటుందన్నమాట. అలాగే వెస్ట్ ఫేజ్ హౌస్, ఫేజింగ్లో మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది turkayamjal మున్సిపాలిటీ పర్మిషన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ప్రైస్ వచ్చేసరికి ఎనభై ఐదు లక్షలుగా కోట్ చేయడం జరుగుతుందండి. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ల్యాండ్ మార్క్ కూడా నేను చూపించాను మీకు. లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ల్యాండ్ మార్క్ చూపించడం జరిగింది. ప్రైస్ ఇంకోసారి కోట్ చేస్తున్నాను friends, eighty five lakhs quote చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. సిట్టింగ్ అనేది డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఉంటుంది. మీకు ఎటువంటి కమిషన్ ఉండదు. ఓనర్ ఉండట్లేదు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను, అది మీరు గమనించండి. ఇది పూజా రూమ్ అనమాట. సపరేట్ డోర్తో అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూజ్ యూజ్ చేయడం జరిగింది. షైనీ టైల్స్ యూజ్ చేశారు. త్రీ డీ టైల్స్ అంటారు అనమాట వాటిని.
దీని పక్కన వచ్చేసరికి మరి కిచెన్ ఏరియా ఉంది. కిచెన్ ఏరియా చూడొచ్చు, ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారండి. టైల్స్ యూజ్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్ టైటిల్తో పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫొటోస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ఇస్తానండి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు కూడా తక్కువ బడ్జెట్లో మీ ప్రాపర్టీని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మేమే చాలా రీజనబుల్ బడ్జెట్లో మీ యొక్క ఓన్ నెంబర్తో మేము ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ ప్రాపర్టీ sale అయ్యేంత వరకు మా సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక స్టెప్స్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది, క్లియర్గా చూ చూపిస్తాను నేను. పిల్లర్స్తో కట్టిన హౌస్, వాటర్ ట్యాంక్స్ అయితే ఉంటాయి. మీకు డ్రింకింగ్ వాటర్తోనే ఇన్నెళ్ళు నడిపించారనమాట. ఎక్స్ట్రాగా మీకు బోర్ కావాలనుకున్నా బోర్వెల్ వేసిస్తారు, లేదా దానికి సంబంధించిన అమౌంట్ కూడా మీకు తగ్గించుకోవాలనుకుంటే బడ్జెట్లో తగ్గించుకోవచ్చు అనమాట. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, క్లియర్ టైటిల్. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళకి సంబంధించిన ఓనర్కి సంబంధించిన నెంబర్ అండి. ఎటువంటి కమిషన్ ఉండదు వాళ్ళకి. ఓనర్ అవైలబుల్ లేదు కాబట్టి వాళ్ళ నెంబర్ ఇచ్చాను, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.